కుత్బుల్లాపూర్ నియోజకవర్గం one twenty nine division Suraram Shapur Nagar Sagar hotel వద్ద బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలు నిరసిస్తూ సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కుత్బుల్లాపూర్ నియోజకవర్గ యూత్ అధ్యక్షులు దూదిమెట్ల సోమేష్ యాదవ్, డివిజన్ అధ్యక్షులు పుప్పల భాస్కర్, రుద్ర అశోక్, పోల శ్రీకాంత్, వడ్డెర సంఘం రాష్ట్ర నాయకులు ఎత్తరి మారయ్య, సీనియర్ నాయకులు అడ్వకేట్ కమలాకర్, రవికుమార్, ఇస్మాయిల్, అశోక్, శశి, కిరణ్ తదితరులు పాల్గొన్నారు. I V thirty four news, Quthbullapur నియోజకవర్గం, షాపూర్.
ఈరోజు మోసపూరితమైన హామీలు ఇస్తూ చార్ సో బీస్ హామీలు ఇచ్చి ఈరోజు గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి అపర భగీరథుడు కేసీఆర్ గారి పైన చేస్తున్నటువంటి చేస్తున్నటువంటి అనుచిత వ్యాఖ్యలను తక్షణమే వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ అత్యధిక రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి యొక్క ఎమ్మెల్యే కేపీ వివేకానంద గారి ఆధ్వర్యంలో మరి మేమందరం కూడా కంకణబద్ధులమై ఈరోజు కళాఖండిగా వ్యతిరేకిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు చేసినటువంటి వ్యాఖ్యలను తప్పకుండా ఇమ్మీడియట్ గా క్షమాపణ కోరాల్సిన అవసరం ఉంది. మరి ఇదే పునరావృతం అయితే ఖచ్చితంగా మిమ్మల్ని ఎక్కడ కూడా తిరగనీయకుండా మేమందరం కూడా మా బీఆర్ఎస్ పార్టీ సైనికులందరూ కూడా మిమ్మల్ని అడ్డుకుంటామని మేము హెచ్చరిస్తున్నాం. జోహార్ తెలంగాణ మన వీరులకు.